అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యులకి మరి మెరుగు హరీష్ గారు, అలాగే శిరీష గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి మరి మెరుగు ప్రాన్షిక్త్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ప్రాన్షిక్త్ గౌడ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని, ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి నూట యాభై మంది అభాగ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని తమ ఇంట్లో పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప ఆలోచనతో మరి రోజు తల్లిదండ్రులైనటువంటి మెరుగు హరీష్ గారు, శిరీష గారు, అలాగే మరి నానమ్మ మెరుగు రాజవ్వ గారు, అమ్మమ్మ కత్తి గోపవ్వ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ విధంగా జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.